ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మల్లారెడ్డి అల్లుడికి హైడ్రా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, అయితే అక్రమార్కుల గుండెల్లో హైడ్రా దడ పుట్టిస్తోంది. తాజాగా మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు BRS MLA మర్రి రాజశేఖర్ రెడ్డికి హైడ్రా షాక్ ఇచ్చింది. ఆయనకు సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీలను నోటీసులు ఇచ్చింది. దుండిగల్లోని MLRIT institute of aeronautical engineering కళాశాలను నోటీసులు ఇచ్చింది. 15 రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. కాలేజీకు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని పేర్కొంది. సో లేని పక్షంలో కూల్చివేతలు తప్పవంటూ హైడ్రా వార్నింగ్ ఇచ్చింది. మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీలను చిన్న దామర చెరువు FTL buffer జోన్లో పరిధిలో నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. చెరువులో నిర్మించిన మర్రి కాలేజీలను హైడ్రా అధికారులు పరిశీలించారు. గతంలోనే చెరువు FTLలో నిర్మించిన కొన్ని బిల్డింగ్లు మున్సిపల్ అధికారులు కూల్చేశారు. కాగా ఇప్పుడు అక్రమ